హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఎర్లీ మార్నింగ్ ఎంత వర్షం వచ్చిందంటే చాలా ఎక్కువ వచ్చేసిందనమాట. అంటే నైట్ ఎప్పుడో వచ్చింది, మార్నింగ్ లేచి చూస్తే ఫుల్గా ఉన్నదనమాట. ఇంటి ముందు చూడండి ఎలా ఉన్నదో. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మా ఇంటి దగ్గర అయితే వచ్చేసి ఫుల్గా వర్షం అయితే వచ్చింది చూడండి. ఇంకా సూర్యుడు కూడా అప్పుడప్పుడే ఉదయిస్తున్నాడు. నేనైతే పొద్దున్న లేచి వచ్చే కల్లా ఇంటి దగ్గర అయితే మొత్తం అంతా వర్షం పడిపోయి గోడలన్నీ నానిపోయాయి అన్నమాట. ఇంకా మా ఇంటి దగ్గర అయితే మొత్తం ఆల్మోస్ట్ అంతా ఇక్కడ కసువు అయితే ఎక్కువ ఉంది, గాలి వచ్చేసి ఫుల్గా. ఎప్పటికైతే నేను అంత కసువు అయితే కొట్టేసుకున్నాను అనమాట. అలా మిద్ది మీదకి అయితే వెళ్తున్నాను, ఇంకా బ్రష్ కూడా చేయలేదు. మీకు మిద్ది మీద ఎలా ఉందో చూపిస్తాను అనమాట. చూడండి, వర్షం వచ్చి నిజంగా వెదర్ చాలా కూల్గా అనిపిస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్క సైడ్ అయితే ఇట్లా కూల్గా ఉంటూనే ఉంటుందని నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే అన్ని చోట్ల వర్షాలు వస్తున్నాయి కదా, అందుకే కొంచెం కూల్గానే ఉందని అనిపిస్తుంది. ఇంక ఇప్పుడైతే నాకు మిద్ది పైనకి వచ్చింటే అస్సలు కిందికి వెళ్ళాలనిపించలేదన్నమాట. ఎందుకంటే అంత ప్రశాంతంగా అంత పీస్ఫుల్గా ఉందన్నమాట. చూడండి ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. అంత వాటర్ వచ్చేసి ఎక్కడిదక్కడ అంతా అట్లా నిలిచిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇంకా తేమ ఆరి ఆరినట్టు మాత్రమే అనిపిస్తుంది. ఒకసారి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ అబ్బా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంటి ముందర మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ స్టిక్ అయితే కొంచెం తేమ చేసేసుకున్నాను. వర్షం వచ్చి మొత్తం అంతా క్లీన్గా అనిపించింది అనమాట. ఇంకొకసారి స్టిక్ మాప్ పెట్టేసామంటే ఆల్మోస్ట్ అంతా క్లీన్ అయిపోతుంది.
నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే ఈ క్లైమేట్కి అలానే బయటే ఉండాలనిపించేస్తుంది అనమాట. ఎందుకంటే వర్షం వచ్చింది కాబట్టి చాలా కూల్గా ఉందబ్బా అసలు. ఇంకా అలాగే బ్లాగ్ చూస్తున్న వాళ్ళైతే ఎవరైనా ప్లీజ్ ఒకసారి కామెంట్ చేయండి అబ్బా. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా బ్రష్ చేసేయాలి, ఇంకా వంట చేసేయాలి. అయితే ఇంకా నేను ఎంత బండలు కడిగేసినా కూడా ఇంకా నీటికి ఎక్కడెక్కడ చిన్న చిన్న డస్ట్ అయితే ఉంటుంది కదా, మళ్ళీ ఒకసారి అయితే అలా కసువు అయితే కొట్టేసుకున్నాను అనమాట. ఎందుకో నాకైతే ఏదో గిల్టీగా ఉందన్నమాట. ఎంత తూడ్చినా కూడా కసువు అయితే కొట్టాలి కొట్టాలనిపించేసింది. ఇంకెందుకులే అని చెప్పేసి మొత్తం అంతా ఇంటి ముందర వాకిలి దగ్గర అంతా అలా ఒకసారి మాప్ పెట్టినా కూడా మరి పరకైతే తీసుకుని అంతా కొట్టేశాను అనమాట. ఇదేనండి ఈరోజు నా చిన్న మినీ రొటీన్ బ్లాగ్ అనమాట. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా అయితే ఇంకొకసారి ముందు నేను చేసిన వీడియోస్ కూడా ఒకసారి వాచ్ చేయండి, మీకు నచ్చుతాయి అబ్బా. ఆల్రెడీ నా డే రొటీన్ అంటే సింపుల్గా ఇలానే ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత చూసారు కదా, ఎండ అయితే చక్కగా ఎంత బాగా వచ్చేసిందో అనమాట. నైటు మార్నింగ్ అంతా వ్యూ కూల్గా ఉండింది. తర్వాత వచ్చేసి ఇప్పుడిప్పుడే ఎండగా వస్తుంది. ఈ బెడ్షీట్స్ అన్నీ నేను ఆన్లైన్లో కాదండి, ఆఫ్లైన్లోనే తీసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి మొత్తం అంతా నానబెట్టేసి వాషింగ్ అయితే వేసేసాను. ఎందుకంటే కొత్తవి ఏదో ఒక స్మెల్ అయితే వస్తున్నాయి, ఇంకా అలా అని చెప్పేసి నేను మొత్తం నానబెట్టి వాష్ చేసేసుకున్నాను అనమాట.